Kathamanjari శ్రావ్య సంచిక సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు. Kathamanjari జన్మదిన సంచిక నేటి యువత కథల పోటీలో ప్రోత్సాహక బహుమతి పొందిన కథ త్రీ జీ త్రీ బి. రచన డాక్టర్ ఎం కోటేశ్వరరావు. స్వరం శ్రీనివాసరావు చీమలపాటి. అమ్మా, కాలేజీకి బయలుదేరుతున్నాను, వీధిలోంచి గట్టిగా అరిచి చెప్పి బైక్ స్టార్ట్ చేశాడు రాకేష్. గడప దాటే ముందే తల్లికి చెప్పి బయలుదేరినా బైక్ స్టార్ట్ చేసే ముందు అలా అరిచి చెప్పటం రాకేష్కి అలవాటు. తన మీద కొడుక్కి ఉన్న ప్రేమకి పొంగిపోవటం అతని తల్లికి అలవాటు. రాకేష్ అలా అరిచి చెప్పేది తన కోసం కాదు అనే నిజం ఆ తల్లికి తెలీదు. రాకేష్ అరుపు ఎక్కడ వినిపించాలో అక్కడ వినిపించింది. అంతకు ముందే రాకేష్ మొబైల్లోంచి అక్కడికి సందేశం వెళ్ళిపోయింది. ఆ అరుపు లాంఛనం మాత్రమే. రాకేషు బైక్ స్టార్ట్ చేసి వెళ్ళగానే ఆ ఇంటి పక్కన చిన్న షట్టర్లో బట్టలిస్త్రీ చేసే తాతారావు ముసిముసిగా నవ్వుకుంటూ రాకేష్ ఇంటికి ఎదురుగా ఉన్న ఇంటి వైపు చూశాడు. కల్పన స్కూటీ తీసుకుని గేటు బయటకు వచ్చింది. స్కూటీ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయింది. తాతారావు ఆ దృశ్యాన్ని ఆరు నెలలుగా చూస్తూనే ఉన్నాడు. సాయంత్రం ఆరు గంటలు. వదినగారు, కల్పన ఇంటికి ఇంకా రాలేదండి. కాలేజీ నుంచి వచ్చేటప్పుడు సూపర్ బజార్కి వెళ్ళి కొన్ని సరుకులు తీసుకురావాలి. ఫోన్ చేస్తే కవరేజ్ ఏరియాలో లేదని వస్తోంది. మీ రాకేష్కి కాల్ చేసి కల్పనతో మాట్లాడిస్తారా? కల్పన తల్లి సుబ్బలక్ష్మి వచ్చి అడిగింది. రాకేష్ తల్లి సుగుణ కొడుక్కి కాల్ చేసింది. ఫోను కలవలేదు. వీడిది కూడా అవుట్ ఆఫ్ కవరేజ్ వస్తోంది వదినగారు. బహుశా అక్కడ వర్షం పడుతోందేమో. మిస్డ్ కాల్స్ చూసుకొని ఇద్దరిలో ఎవరో ఒకరు చేస్తారులేండి. మీరు కూర్చోండి, కాఫీ తెస్తాను. కాఫీ తాగటం పూర్తయింది. సుబ్బలక్ష్మి సుగుణ కబుర్లు మొదలుపెట్టారు. పైకి మాట్లాడుకుంటున్నా ఇద్దరికీ లోలోపల ఏదో ఆందోళన. గంట గడిచింది. ఇద్దరికీ ఫోన్లు రాలేదు. సుబ్బలక్ష్మి కల్పనకి, సుగుణ రాకేష్కి మళ్ళీ కాల్ చేశారు. రెండు ఫోన్లు అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియానే వచ్చాయి. ఇద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. ఇద్దరిలో అంతకంతకు భయం, ఆందోళన ఎక్కువైంది. ఆ పిల్లలు ఎప్పుడూ ఎంత ఆలస్యంగా ఇంటికి రాలేదు. ఆలస్యమైతే ముందే సమాచారం ఇస్తారు. కల్పన తండ్రి మూర్తి, రాకేష్ తండ్రి నారాయణ ఇంటికి చేరుకున్నారు. విషయం తెలుసుకుని చాలా కంగారు పడ్డారు. సుబ్బలక్ష్మి దంపతులు కల్పన ఫ్రెండ్స్కి, సుగుణ దంపతులు రాకేష్ ఫ్రెండ్స్కి ఫోన్లు చేయటం మొదలుపెట్టారు. అందరి నుండి ఒకటే సమాధానం, ఈరోజు కల్పన అసలు కాలేజీకి రాలేదాంటీ, రాకేషు ఈరోజు కాలేజీకి రాలేదంకుల్.
ఆ రెండు జంటలకి కాళ్ళు చేతులు ఆడటం లేదు. చెమటలు పట్టేశాయి. ఏం చెయ్యాలో తోచలేదు. విషయం తెలిసి చుట్టుపక్కల వాళ్ళు గుమిగూడారు. కంగారు పడకండి, చూస్తుంటే ఇదేదో ప్రేమ వ్యవహారంలా ఉంది. ఇద్దరూ కాలేజీకి వెళ్ళలేదు, ఇద్దరు ఫోన్లు కలవటం లేదు. ఈ ఆధారాలు చాలు, వాళ్లే వస్తారులేండి పక్కింటి పుల్లారావు తేలిగ్గా అన్నాడు. ఆ మాట విని ఆ రెండు జంటల మొహాలు మాడిపోయాయి. లేదండి, మా అబ్బాయి అలాంటి వాడు కాదు, వాడి దృష్టంతా చదువు మీదే ఉంటుంది రాకేష్ తండ్రి నారాయణ అన్నాడు. మా అమ్మాయిని చెప్పటం కాదు గాని కల్పన నిప్పండి. ఇంటి దగ్గర వంచిన తల కాలేజీలో, కాలేజీలో వంచిన తల ఇంటికి వచ్చాకే ఎత్తుతుంది. మా అమ్మాయికి అలాంటి ఆలోచనలే రావు కల్పన తండ్రి మూర్తి అన్నాడు. ఇది మరీ బాగుంది, అందరూ శ్రీ మహావైష్ణవులే అయితే చేపల పులుసు ఏమైంది అన్నట్టుంది మీ వరస. మన పిల్లలు మనకి ముద్దుగా అనిపించినా ఇద్దరూ ఇరవై ఏళ్ళు వచ్చిన వాళ్లే. ఇంకా సినిమాల ప్రభావం, సెల్ ఫోన్ల ప్రభావం మీరే చెప్పాలా? ఇదేదో ఇద్దరూ కూడబలుక్కుని చేసిన పనిలా అనిపిస్తోంది. ఎదురింటి వెంకాయమ్మ దీర్ఘం తీసింది. రోజు ఎన్ని జరగటం లేదు, టీవీలో పేపర్లో చూడటం లేదా? కంగారు పడకండి, కాసేపటికి దండలేసుకుని దిగుతారు, ఆరతిచ్చి కడుపులో దోసుకోవలసిందే వెనకింటి వనజ అంది. ఆ మాటలన్నీ ఆ రెండు జంటలపైన బాగా పనిచేశాయి. ఒక్కసారిగా వాళ్ళు ఒకరినొకరు శత్రువుల్లా చూసుకోవటం మొదలుపెట్టారు. మీవాడే ఏదో మాయ చేశాడు, మీ అమ్మాయే మా వాడిని వల్లో వేసుకుని ఉంటుంది అనే వారి మనసులోని భావాలను కళ్లతో చూపించుకున్నారు. తలో మాట మాట్లాడి ఆ తల్లిదండ్రుల్ని బాధ పెట్టకండి. పిల్లలపైన వాళ్లకున్న నమ్మకం కూడా నిజమే కావచ్చు. ఇది ప్రేమ వ్యవహారం అని ఫిక్స్ అయిపోకండి. ఇంకేదైనా కారణం అయి ఉండొచ్చు కదా. అదే వీధిలో ఉండే విశ్రాంత సైనికుడు రాజేశం మందలింపుగా అన్నాడు. అతని మాటలు అక్కడ గుమిగూడిన వారికి నచ్చలేదు. మూతు విరుచుకుంటూ చూశారు అతని వైపు. ఏటి అనుకోపోతే ఓ మాట చెప్పమంటారా? గుంపులోంచి ముందుకొచ్చి అడిగాడు బట్టలు ఇస్త్రీ చేసే తాతారావు. అందరూ అతని వైపు చూశారు ఆసక్తిగా. ఏదో నిజం బయటపడబోతోందన్న ఆతృత జనంలో. అదేదో చెప్పమన్నట్టు అతని వైపు చూశాయి రెండు జంటలు. రాకేష్ బాబు రోజు కాలేజీకి వెళ్ళే సమయంలో బండి స్టార్ట్ చేసే ముందు అమ్మా ఎల్లొత్తాను, అమ్మా ఎల్లొత్తాను అని గట్టిగా చెప్తారు కదండి. అది వాళ్ళ అమ్మగారికి చెప్పటం కాదండి, కల్పనమ్మ గారికి చెప్పటం. ఆయ్ రాకేష్ బాబు బండి స్టార్ట్ చేసుకుని వెళ్ళాక సరిగ్గా మూడు నిమిషాల్లో కల్పనమ్మ గారు కూటీ తీసుకుని బయటకు వచ్చేదండి. ఆరు నెలల నుండి చూస్తున్నానండి ఇదే వరస తాతారావు అన్నాడు. ఉన్న మాట అంటే ఉలుకెక్కువని మనం చెప్తే ఆ మిలిటరీ ఆయన కొట్టిపారేశాడు. వాళ్ళ అమ్మ నాన్నలేమో పిల్లలు బంగారం నిప్పు అన్నారు. అసలు బండారం తాతారావు బయట పెట్టాడు కదా, ఇప్పుడేమంటారు మరి? గుంపులోంచి ఒక ఆవిడ.
ఇంకా అనేదే ఉంటుంది, వాళ్ళిద్దరూ ఏ గుళ్ళోనో రిజిస్టర్ ఆఫీసులోనో పెళ్లి చేసుకుని వచ్చాక ఒప్పుకుని కాలుపుకుంటారా ఎటు తీసుకుంటారా, అది ఆలోచించుకోవాలి రెండు కుటుంబాలు. గుంపులోని మరో గొంతు. కల్పన రాకేష్ల తల్లిదండ్రుల్లో ఆవేదన, ఆందోళన, అవమానం, భయం ఒక్కసారిగా ఉక్కిరిబిక్కిరి చేశాయి. అంతలో సుబ్బలక్ష్మి ఫోను రింగ్ అయింది. ఆ ఫోన్ ఎత్తకముందే నారాయణ ఫోన్ కూడా రింగ్ అయింది. రెండు ఫోన్లు ఒకేసారి రింగ్ అవటంతో అందరిలో ఉత్కంఠ. నారాయణ, సుబ్బలక్ష్మి భయం భయంగా ఫోన్ ఎత్తారు. అవతలి మాటలు విని వణికిపోయారు. కొత్త భయానికి లోనయ్యారు. మరో ఇద్దరు అమ్మాయిలు అబ్బాయిలు కూడా ఇంటికి రాలేదు. వాళ్ళు కల్పన రాకేష్ల క్లాస్మేట్స్. వాళ్ళు కూడా ఈరోజు కాలేజీకి వెళ్ళలేదు. వాళ్ళ గురించి తెలుసుకోవటానికి వాళ్ళ తల్లిదండ్రులు చేసిన ఫోన్లవి. ఇప్పటికైనా నా మాట విని ముందు పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. ఇదేదో మిస్టరీలా ఉంది. కిడ్నాప్ అయ్యారేమో అని అనుమానంగా ఉంది. రెండు జంటలను ఉద్దేశించి అన్నాడు మాజీ సైనికుడు రాజేశం. పచ్చకామెర్ల వాళ్ళకి లోకమంతా పచ్చ కనిపించినట్టు ఈ మిలిటరీ వాళ్ళకి పోలీసు వాళ్ళకి అన్ని కిడ్నాప్లు మర్డర్లాగే అనిపిస్తాయి. ముగ్గురు అమ్మాయిలు ముగ్గురు అబ్బాయిలు లేచిపోతే కిడ్నాప్లు అంటారేటండి బాబు. అనవసరంగా వాళ్ళ అమ్మా బాబులకి కొత్త భయాలు ఎట్టకండి. వాళ్ళకేం అవ్వదు, శుభ్రంగా ఒకరికొకరు తోడున్నారు, పెళ్లి చేసుకుని వాళ్లే క్షేమంగా వచ్చేస్తారు. గుంపులోంచి మరో అభిప్రాయం. అందరూ ఆ అభిప్రాయాన్ని బలపరిచారు. కల్పన తల్లిదండ్రులకి రాకేష్ తల్లిదండ్రులకి ఏం చేయాలో పాలుపోలేదు. జనం వెలిబుచ్చుతున్న అభిప్రాయాలు, రాజేషు అనుమానాలు అన్నీ సబబుగానే అనిపించాయి వాళ్ళకి. వాళ్ళున్న మానసిక ఒత్తిడిలో సొంతంగా ఆలోచించలేకపోతున్నారు. కిడ్నాప్ అనే అనుమానం ఆ నలుగురిని విపరీతమైన భయాందోళనకి గురిచేసింది. అప్పటికే రాత్రి తొమ్మిది దాటిపోయింది. నలుగురు కలిసి దగ్గరలోని పోలీస్ స్టేషన్కి వెళ్లారు. రాజేశం మరికొందరు తోడుగా వెళ్లారు. అంతకు ముందు తమ పిల్లలు కూడా ఇంటికి రాలేదని ఫోన్ చేసిన తల్లిదండ్రులు కూడా స్టేషన్కి వచ్చారు. రాత్రి పది గంటలకి అందరూ పోలీస్ స్టేషన్కి చేరుకొని ఫిర్యాదు ఇచ్చారు. ఫిర్యాదు తీసుకున్న ఎస్ఐ నాగేశ్వరరావు చాలాసేపు ఆలోచించాడు. అప్పటికప్పుడు కల్పన రాజేషులతో పాటు ఎంటెక్ చదువుతున్న వాళ్ళ స్నేహితులందరితో ఫోన్లో మాట్లాడాడు. కాలేజీ ప్రిన్సిపల్తోనూ ప్రొఫెసర్లతోనూ మాట్లాడాడు. మరికొన్ని కొత్త విషయాలు వెలుగులోకి వచ్చాయి. మిస్ అయిన ముగ్గురు అమ్మాయిలు ముగ్గురు అబ్బాయిలు దాదాపు ఆరు నెలల నుంచి క్లాసులకి సరిగ్గా హాజరు కావటం లేదు. ఎక్కువగా డుమ్మా కొడుతున్నారు. అది కూడా ఆరుగురు ఒకేసారి. రోజు క్లాసులు మధ్యాహ్నం ఒంటి గంటకి అయిపోతాయి. కానీ సిలబస్ పూర్తి కాని సబ్జెక్ట్స్లో స్పెషల్ క్లాసులని, ట్యూషన్స్ అని, ప్రాజెక్ట్ వర్క్ అని రకరకాల కారణాలతో ఆ ఆరుగురు రోజు సాయంత్రం ఆరు గంటలకి ఇంటికి చేరుతున్నారు.
రోజుకి ఐదు గంటలు ఎక్కడ గడుపుతున్నారు? ఆదివారాలు, రెండో శనివారాలు, పండుగ సెలవుల్లో కూడా కాలేజీకి వెళ్తున్నట్టు చెప్పి ఇంట్లోంచి వెళ్ళిపోతున్నారు. రోజుకి ఎనిమిది గంటలు ఏం చేస్తున్నారో తెలియదు. ఎంటెక్ చదివే పెద్ద పిల్లలవటం, పెద్ద చదువులు, ఫైనల్ ఇయర్ కావటంతో ఇంట్లో ఎవ్వరికీ అనుమానం రాలేదు. అలా ఆరు నెలల నుండి జరుగుతున్నట్టు విచారణలో తెలిసింది. ఎస్ఐ నాగేశ్వరరావు ప్రాథమికంగా ఒక అంచనాకి వచ్చాడు. ఏం జరిగి ఉంటుందో మూడు ఆప్షన్లు అతని మెదడులో మెదిలాయి. మొదటిది, ప్రేమ వ్యవహారంలో ఒకరినొకరు ప్రభావితం చేసుకుని మూడు జంటలు ప్రేమ పెళ్లిళ్ళు చేసుకుని అజ్ఞాతంలోకి వెళ్ళి ఉండవచ్చు. రెండోది, తరచుగా దూరంగా వెళ్ళి ఏదైనా రహస్య ప్రదేశంలో ఆ ప్రేమ జంటలు సన్నిహితంగా మెలుగుతూ ఉండవచ్చు. మత్తు పదార్థాలకు అలవాటు పడి ఉండవచ్చు. మూడోది, చాలా కాలంగా మూడు జంటల్ని గమనిస్తున్న రౌడీ మూకలు స్టూడెంట్స్ని అనుసరించి రహస్య ప్రదేశంలో వారి మీద దాడి చేసి ఉండవచ్చు. భయపెట్టి అమ్మాయిలపై అత్యాచారం చేసి ఉండవచ్చు. అందులో భాగంగా ఆ ఆరుగురికి హాని కూడా తలపెట్టి ఉండవచ్చు. మేము ఈ క్షణమే ఇన్వెస్టిగేషన్ మొదలు పెడతాం. పిల్లల ఫోన్స్ ఆధారంగా మాకున్న సాంకేతికతను ఉపయోగించి వాళ్ళు ఎక్కడున్నారో తెలుసుకుంటాం. మీరు వెళ్ళవచ్చు, ఎస్ఐ నాగేశ్వరరావు ఫిర్యాదుదారులతో అన్నాడు. సార్, అసలు ఏం జరిగి ఉంటుంది? మాకు చాలా భయంగా ఉంది, కల్పన తండ్రి కన్నీళ్లతో అడిగాడు. మీరంతా చదువుకున్న వాళ్ళు, ఏం జరిగిందో మీరు కూడా ఊహించగలరు. ఇప్పటికైతే ప్రేమ వ్యవహారమే అనుకుంటున్నాను. వాళ్ళకేమీ కాకూడదని, క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సార్, మాకు చాలా ఆందోళనగా ఉంది. మీ సెర్చ్ ఆపరేషన్లో మేము కూడా మీతో పాటు రావచ్చా? మాతో పాటు మా ఊరి వాళ్ళు కూడా కొందరు సహాయం చేస్తారు, రాకేష్ తండ్రి నారాయణ అభ్యర్థించాడు. ఎస్ఐ ఒక్క నిమిషం ఆలోచించి అన్నాడు, సరే, లొకేషన్ తెలియగానే మీకు తెలియజేస్తాం, మీరు ఇంటికి వెళ్ళండి. లేదు సార్, పిల్లల ఆచూకీ తెలిసే వరకు మాకు నిద్రాహారాలుండవు. మీ ఫోన్ కోసమే ఎదురు చూస్తూ ఉండాలి. దానికంటే ఇక్కడే ఉంటాం సార్, కల్పన తల్లిదండ్రులు అన్నారు. ఎస్ఐ ఎంతగా నచ్చచెప్పినా ఆ ఆరుగురు తల్లిదండ్రులు ఇంటికి వెళ్ళడానికి ఇష్టపడలేదు. ఎస్ఐ తన సొంత ఖర్చుతో అందరికీ భోజనాలు ఏర్పాటు చేశాడు. ఆరుగురు తల్లిదండ్రులు దీనంగా స్టేషన్లో కూర్చొని ఉండటం ఎస్ఐ నాగేశ్వరరావుకి బాధ కలిగించింది. ఒక్క నిమిషం కూడా వృధా చేయకుండా విచారణ వేగవంతం చేశాడు. హెడ్ క్వార్టర్లోని సాంకేతిక బృందానికి ఆరుగురు స్టూడెంట్స్ ఫోన్ నెంబర్లు పంపాడు. ఎస్పీ సహాయంతో పిల్లలను వెతకటానికి ఆరు ప్రత్యేక బృందాలను పంపించాడు.
రాత్రి పదకొండు గంటలకి సాంకేతిక బృందం నుండి పిల్లల ఫోన్ లొకేషన్ ట్రేస్ అయినట్టు సమాచారం వచ్చింది. పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో అటవీ ప్రాంతంలో ఫోన్లు ఉన్నట్టు గుర్తించారు. హుటాహుటిన ఎస్ఐ తన సిబ్బందితో స్పాట్కు బయలుదేరాడు. సాంకేతిక బృందంలోని సిబ్బంది సిగ్నల్స్ని అనుసరిస్తూ దారి చెప్తూ ఉంటే వాహనాలు ముందుకు కదులుతున్నాయి. ఆరుగురు తల్లిదండ్రులు, గ్రామస్తులు వారి వారి వాహనాలలో అనుసరించారు. చీకటి తెరలను చీల్చుకుంటూ వాహనాలు ముందుకెళ్తున్నాయి. అటవీ ప్రాంతం మొదలైంది. కొంత దూరం వెళ్ళాక ఫోన్ సిగ్నల్ రోడ్డుపై నుంచి అడవిలోకి చూపించింది. అక్కడ వాహనాలు వెళ్లేంత రోడ్డు లేదు. చిన్న కాలిబాట కనిపించింది. అక్కడ ఒక బడ్డీ కొట్టుంది. లోపల లైట్ వెలుగు. ఎస్ఐ బండి దిగి బడ్డీ కొట్టు డోర్ కొట్టాడు. నలభై ఏళ్ల వయసున్న వ్యక్తి డోర్ తీసి అందరి వైపు భయంగా చూశాడు. ఎస్ఐ పిల్లల ఫోటోలు చూపించి, వీళ్ళని ఎప్పుడైనా చూసావా అని అడిగాడు. చూశానండి, ప్రతిరోజు మూడు బైకుల మీద జంటలుగా వస్తారండి. ఇదిగో ఈ కాలిబాటలోంచి అడవిలోకి వెళ్తారండి. పొద్దుగూకేళ్ళకి మళ్ళీ అడవిలోంచి వస్తారండి. నా దగ్గర చాలాసార్లు పుచ్చకాయ ముక్కలు కొని తిన్నారండి. తనకి తెలిసిన సమాచారం చెప్పాడు బడ్డీ కొట్టు వ్యక్తి. వాహనాలు అన్నీ ఆ కాలిబాటలో అడవిలోకి దారితీశాయి ఫోన్ సిగ్నల్స్ని అనుసరిస్తూ. అడవిలో ఆరు కిలోమీటర్లు అస్తవ్యస్తంగా ఉన్న దారిలో ప్రయాణించాక ఫోన్ సిగ్నల్స్ కొన్ని అడుగుల దూరంలో ఉన్నట్టు గుర్తించారు. ఎస్ఐలో ఉత్కంఠత పెరిగింది. చీకట్లో కళ్ళు చిట్లించి చూస్తున్నాడు. కొన్ని అడుగుల దూరంలో ఎదురుగా ఒక పాడుబడ్డ భవనం కనిపించింది. లోపల లైట్లు వెలుగుతున్నాయి. అంత దట్టమైన అడవిలో అంత దూరంలో ఒక భవనం, అందులో లైట్లు వెలగటం ఎస్ఐకి ఆశ్చర్యం కలిగించింది. ఫోన్ సిగ్నల్స్ ఆ భవనంలోంచి వస్తున్నట్టు గుర్తించి వాహనాలు అక్కడ ఆపారు. ఆరుగురు తల్లిదండ్రులు భయంతో వణుకుతూ తడబడుతూ ఒకరి చెయ్యి ఒకరు పట్టుకుని పోలీస్ బృందాన్ని అనుసరించారు. భవనం బయట ఉన్న మూడు బైకులను తల్లిదండ్రులు గుర్తించారు. భవనం తలుపులు తెరిచి ఉన్నాయి. లోపల ఎలాంటి అలికిడి లేదు. ఆ నిశ్శబ్దం తల్లిదండ్రుల్లో మరింత భయాన్ని పెంచింది. అందరూ లోపలికి అడుగుపెట్టారు. ఛార్జింగ్ లైట్లు వెలుగుతున్నాయి. హాల్ మధ్యలో పెద్ద స్టాండు, దానిపైన పొడవుగా సన్నగా ఒక పెద్ద స్టీల్ పైపు. హాల్ పక్కనున్న గదిలోకి చూసిన ఎస్ఐ బిగుసుకుపోయాడు. అక్కడ ఆరుగురు పిల్లలు నేల మీద పడి ఉన్నారు అస్తవ్యస్తంగా. ఎలాంటి కదలికలు లేవు. ఒక్కసారిగా ఆరుగురు తల్లిదండ్రులు భోరుమని ఏడవడం మొదలుపెట్టారు. ఆ రాత్రివేళ ఆ అడవిలో వారి ఏడ్పులు ప్రతిధ్వనించాయి. అరణ్య రోదనలా, అడవికే జాలికొలిపేలా ఉన్నాయి ఆ రోదనలు. పోలీసులు వారిని ఆ గదిలోకి రాకుండా ఆపారు. ఎస్ఐ పిల్లలందరినీ పరీక్షగా చూశాడు. నాడి చూశాడు. ముక్కు దగ్గర చెయ్యి పెట్టి చూశాడు. ఆగండి, అందరూ ప్రాణాలతో ఉన్నారు, భయపడకండి అరిచినట్టుగా అన్నాడు ఎస్ఐ. ఒక్కసారిగా ఏడుపులు ఆగిపోయాయి.
కార్పొరేట్ హాస్పిటల్, ఉదయము తొమ్మిది గంటలు. పిల్లలందరూ కోలుకున్నారు. మీడియా వాళ్ళు హాస్పిటల్ ఆవరణలో మోహరించారు. రాత్రికి రాత్రే మీడియాకి వార్త లీక్ అయింది. పేపర్లలో వార్తలొచ్చాయి. టీవీల్లో ఫ్లాష్ న్యూస్లు వస్తున్నాయి. ఎంటెక్ విద్యార్థుల అదృశ్యం, ప్రేమ వ్యవహారమే కారణమా? యువత ఎటుపోతోంది? పిల్లల తొందరపాటు, తల్లిదండ్రులకు కడుపు కోత వంటి శీర్షికలతో మీడియా హోరెత్తిపోయింది. బయటికి వచ్చిన పిల్లల్ని మీడియా చుట్టుముట్టింది. ప్రశ్నల వర్షం కురిపించింది. ఆరుగురు విద్యార్థులు అక్కడికక్కడే మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. మీలాంటి యువత, ఒక గొప్ప ఇంజనీరింగ్ విద్య చదువుతున్న వాళ్ళు బాధ్యత లేకుండా కాలేజీ ఎగ్గొట్టి ఆడామగా కలిసి అడవిలో రహస్యంగా షికార్లు చేయటాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? మీకు ఏమాత్రం బాధ్యత లేదా? రక్తాన్ని మాంసాన్ని దారపోసి చదివిస్తున్న మీ పేరెంట్స్ పైన మీకు జాలి లేదా? మీలాంటి యువత నిర్వీర్యమై ఆవారాగా తిరుగుతుంటే సమాజం ఏమవ్వాలి? మీకు దేశం పట్ల బాధ్యత లేదా? అసలు మీరు అడవిలోకి ఎందుకు వెళ్ళారు? ఏకాంతం కోసమేనా? సన్నిహితంగా గడపటం కోసమేనా? మాదక ద్రవ్యాల కోసమా? ఈటెల్లాంటి ప్రశ్నలు దూసుకు వస్తూ ఉంటే కొన్ని క్షణాలు మౌనంగా నేలచూపులు చూస్తూ ఉండిపోయారు ఆరుగురు విద్యార్థులు. ప్రశ్నలన్నీ అయిన తరువాత విద్యార్థులు ఒక్కరొక్కరుగా నోరు తెరిచారు. మా చదువుకి సార్థకత కోసం మాతృదేశ రుణం తీర్చుకోవటానికి అడవిబాట పట్టాం. అన్నల్లా కాదు, దేశ సరిహద్దుల్లో ప్రాణత్యాగాలకు సిద్ధమై ఉన్న సైనిక అన్నలకు అండగా తమ్ముళ్లుగా. పెహల్గాం సంఘటన మమ్మల్ని కలిచివేసింది. శత్రుదేశాన్ని కట్టడి చేయటానికి ప్రాణాలర్పించిన వీర సైనికులను చూసి చలించిపోయాం. శత్రు స్థావరాలను గుర్తించడానికి, శత్రువులను సమర్థవంతంగా తుదముట్టించటానికి మా ఇంజనీరింగ్ పరిజ్ఞానాన్ని ఉపయోగించి సరికొత్త క్షిపణిని తయారు చేశాం. క్షిపణి తయారీలో తేడా వస్తే జరిగే పేలుడు ఎంత ప్రమాదకరంగా ఉంటుందో తెలుసు కాబట్టి మా పనికి అడవిని ఎంచుకున్నాం. మేం చేసే పని చెప్తే మాకు మద్దతు రాకపోగా మమ్మల్ని పిచ్చివాళ్లుగా చూస్తారు, లేదా భయపడి మా ప్రయత్నాన్ని అడ్డుకుంటారు. అందుకే కన్నవాళ్లకు కూడా నిజం చెప్పలేదు. మా ఒంటి మీద ఉన్న బంగారం, మా పాకెట్ మనీతో పాటు కొన్ని జాతీయ యువజన సంఘాల నుండి విరాళాలు సేకరించి ఈ యజ్ఞాన్ని ప్రారంభించాం. మా క్షిపణి బ్లూ ప్రింట్ను, పనితీరును కేంద్ర రక్షణ శాఖకు అందజేశాం. మొదట్లో పట్టించుకోకపోయినా మా పనితీరు చూసి క్షిపణి సామర్థ్యాన్ని అంచనా వేసి వారు మమ్మల్ని ప్రోత్సహించారు. యువతరం అంటే మొబైల్ ఫోన్లకే బానిసలు, ప్రేమకు దాసులు, అమ్మాయిల వెంట ఆకతాయిగా తిరిగే వాళ్ళు అనే మీ అభిప్రాయాన్ని దయచేసి అందరికీ రుద్దకండి. స్వాతంత్ర్య పోరాటంలో ప్రాణాలర్పించిన అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, సుఖదేవ్, చంద్రశేఖర్ ఆజాద్, శివరాం రాజ్గురు, మంగళ్ పాండే, ఖుదీరాం బోస్, రాంప్రసాద్ బిస్మల్, బాజీరౌతు, ఝాన్సీ లక్ష్మీబాయి అందరూ పాతికేళ్లు నిండని మా యువతరమే.
క్రికెట్లో దేశానికి కీర్తిని గడించిన సచిన్ టెండూల్కరు, వీరేంద్ర సెహ్వాగు ఆటలో అడుగుపెట్టే నాటికి ఇరవై ఏళ్లు నిండని మా యువతరమే. దేశం పట్ల మీకు బాధ్యత లేదా అని మమ్మల్ని అడిగేవారిని మేము ఒక ప్రశ్న అడుగుతున్నాము. అసలు దేశం కోసం మీరేం చేస్తున్నారో ఆత్మపరిశీలన చేసుకోండి. సింధూర్ లాంటి సందర్భాలలో సైనికుల త్యాగం గురించి వాట్సాప్లో పోటీపడి పోస్టులు పెట్టి చేతులు దులుపుకుంటే ఘనకార్యం చేసినట్టు కాదు. దానివల్ల సైనికులకి ఒరిగేదేమీ ఉండదు. రైళ్లల్లో బరువైన పెద్ద బ్యాగులు, ట్రంకు పెట్టెలతో రిజర్వేషన్ లేక వందల కిలోమీటర్లు ప్రయాణిస్తూ మన కళ్ల ముందు అవస్థపడుతుంటే మీలో ఒక్కరైనా మీ బెర్త్ ఇచ్చారా? కనీసం మీ బెర్త్ పైన కూర్చోటానికి చోటిచ్చారా? బరువైన వారి లగేజీ దింపడం కోసం ఎప్పుడైనా సహాయం చేశారా? సైనికుల జీతానికి ఆదాయ పన్ను మినహాయించాలనే వాదనకు మీ మద్దతు తెలిపారా? సైనిక దినోత్సవాన్ని ఎప్పుడైనా నిర్వహించారా? వీరమరణం పొందిన సైనికుల కుటుంబ సభ్యులకు ఒక్క పూట భోజనం పెట్టారా? కలిసి పరామర్శించారా? యువత గురించి చులకనగా మాట్లాడే ముందు పెద్దరికం ఏం చేస్తుందో గుర్తు చేసుకోవాలి. మాలాంటి వారికి మీ మద్దతు, ప్రోత్సాహం, మీ అనుభవంతో దిశానిర్దేశం కోరుకుంటున్నాం. సరి అయిన మార్గదర్శకాలు, రక్షణ వ్యవస్థ లేకుండా మేము చేసే పని మా ప్రాణాలకు ప్రమాదమని మాకు తెలుసు. దేశ సరిహద్దుల్లో నిరంతరం ప్రమాదంతో పోరాడే సైనికులకు ఉడతాభక్తిగా సాయపడటానికి మమ్మల్ని మేము బలి చేసుకోవడానికి సిద్ధమయ్యాం. నిన్నటితో మా క్షిపణి తయారీ పూర్తయింది. కేంద్ర సాంకేతిక బృందం ఈ రోజు ఇక్కడికి రాబోతోంది. ఆ హడావిడిలో వేగంగా పనిచేస్తుంటే పక్క గదిలో ఉన్న కొన్ని రసాయనాలు కలిసిపోయి విషవాయువులు ఏర్పడ్డాయి. మేము స్పృహ కోల్పోయాం. ఒక్కసారిగా అక్కడ సూది పడితే వినిపించేంత నిశ్శబ్దం. మీడియా వారందరూ నిశ్చేష్టులయ్యారు. లేచి చప్పట్లు కొట్టారు. ఇంతకీ మీ క్షిపణి పేరు? ఒక రిపోర్టర్ అడిగాడు. త్రీ జీ త్రీ బి అంటే దేశ రక్షణలో మా యువతరం ప్రాతినిధ్యం ప్రతిబింబించేలా ఆ పేరు పెట్టాం. త్రీ జీ త్రీ బి అంటే ముగ్గురు గర్ల్స్, ముగ్గురు బాయ్స్. ఇంతవరకు మీరు Kathamanjari జన్మదిన సంచిక నేటి యువత కథల పోటీలో ప్రోత్సాహక బహుమతి పొందిన కథ త్రీ జీ త్రీ బి విన్నారు. రచన డాక్టర్ ఎం కోటేశ్వరరావు, స్వరం శ్రీనివాసరావు చీమలపాటి.